Savalyapuram Srirama public school pre primary విద్యార్థుల స్నాతకోత్సవం శనివారం ఉత్సాహభరితంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల విద్యాశాఖ అధికారి ఎం సాంబశివరావు మాట్లాడుతూ, విద్యార్థులకు పాఠ్య పుస్తకాల బోధనతో పాటు కో కరిక్యులర్ కార్యక్రమాలు నిర్వహించడం వలన విద్యార్థులు ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని తెలిపారు.
అది నిజంగా చాలా గొప్ప విషయం. అదే కాకుండా కేవలం డబ్బే పరమావధి అనే విషయాన్ని పక్కన పెట్టేసి మనం సమాజంలో ఒక మంచి క్వాలిటీ కలిగినటువంటి ఎడ్యుకేషన్ అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి విద్యార్థులను తీర్చిదిద్దడం, మరి ఆ విద్యార్థుల యొక్క నైపుణ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఇందాక ఒక అబ్బాయి మరి జిల్లా స్థాయిలో మరి మంచి ఫలితాన్ని సాధించాడు. మరి దానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్. కేవలం చదువు ఒక్కటే కాకుండా సమాజం పట్ల, ప్రకృతి పట్ల, ప్రజల పట్ల మనం ఎలా వ్యవహరించాలి ఏంటి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా విద్యార్థులకి తెలియజెప్పడం ద్వారా మంచి క్వాలిటీ కలిగినటువంటి ఒక సిటిజన్షిప్ని మనం భావితరాలకి అందిస్తూ ఉన్నాం. దానికి నిజంగా చందు మాస్టర్కి హ్యాట్సప్ చెప్పాల్సిందే. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ఆస్తులు సంపాదించాలి, లేదా పది ఎకరాలు కొనాలి, ఇరవై ఎకరాలు కొనాలి, బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలనేటటువంటి ఆశలు ఎవరూ లేవు. మా పిల్లల్ని ఉన్నతమైనటువంటి స్థానంలో చూడాలి, మా పిల్లల్ని ఒక డాక్టర్ని చేయాలి, ఒక ఇంజనీర్ని చేయాలి, ఒక ఐఏఎస్ని చేయాలి అనేటటువంటి అభిప్రాయంతో ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే బాగా పది కోట్లు సంపాదిస్తాం, పిల్లలు ప్రయోజకులు కారు. ఏమవుతుంది? ఆస్తి మొత్తాన్ని పిల్లలు కాజేస్తారు. కానీ చదువు అలా కాదు.